Hi friends, welcome back to my channel. బాగున్నారా అందరూ? అందరికీ ముందుగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అండి. అసలు భలే ఉంటుంది కదా బతుకమ్మ పండుగ అంటేనే మనకి. బతుకమ్మ దగ్గర ఆటలాడడం అసలు సరదా సరదాగా చాలా అంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా 9 రోజులు నవరాత్రులు కదా, ఇంక ఈ రోజు అయితే మొదటి రోజు అనమాట. ఇంక నేనైతే అమ్మవారి కింద కొంచెం కట్టె పొంగల్ అయితే ప్రిపేర్ చేసి పెట్టేసేద్దాంలే అని ఇంకా కట్టె పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మనకు ఓపిక ఉంటే చేయడమేనండి, ఓపిక లేదు మనం చేసేది ఏం లేదు. కానీ నేనైతే కొంచెం చేసుకుందాంలే అని అనిపించేసేసింది. ఇంక అందుకని మొత్తం ముందైతే హౌస్ అంతా క్లీన్ చేసేసుకొని పిల్లల పనులు అవి చేసేసేసి ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా అమ్మవారికి అయితే కట్టె పొంగల్ అయితే ప్రసాదంగా చేస్తున్నాను. చాలా బాగుంటుంది కదా బతుకమ్మ పండుగ అంటే. పిల్లలకి పెద్దవాళ్ళు అందరు భలే ఆటలాడతారు బతుకమ్మ దగ్గరికి వెళ్ళి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇప్పుడే మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా మన ఛానల్ని ప్లీజ్. దాని పక్కనే ఉన్న గంట ఉంటుంది కదా, దాన్ని కూడా అలా కొట్టేసేసేయండి. ఒక లైక్ అయితే చేయండి. మీ అందమైన చేతులతో కుదిరితే ఒక కామెంట్ చేశారనుకోండి, ఇంకా అసలు నాకైతే ఎంత హ్యాపీగా ఉంటుంది అంటే అంత హ్యాపీగా ఫీల్ అవుతానమాట. నేను ఎంత కష్టపడి చేస్తున్నందుకు మీరు ఒక లైక్ ఇచ్చి కామెంట్ ఇచ్చి అసలు ఇస్తే నాకు ఎంత హ్యాపీనెస్గా ఉంటుందంటే, ఇంకా మిమ్మల్ని పిన్ కూడా చేస్తానండి, ట్యాగ్ చేసి అదే పిన్ చేసేస్తాను మీ మంచి కామెంట్ని. ఫస్ట్ పెట్టిన కామెంట్ ఎవరైతే ఉంటుందో ఆ కామెంట్ని అయితే పిన్ చేసేస్తాను నేను ఈరోజు అయితే మటుకి ఈ వీడియోలో. ఇంకా కట్టె పొంగల్ వీడియో మీకు స్పెషల్గా కావాలంటే మటుకి మన ఛానల్లో ఆల్రెడీ కట్టె పొంగల్ వీడియో అయితే ఉంది, చూసేసేయండి. ఇంకా నేనైతే అమ్మవారి కోసం ఈరోజు ఇంకా ఎలా ఒకలా కుదుర్చుకొని ఓపెన్ చేసుకొని అయితే కొంచెం కట్టె పొంగల్ అయితే ప్రిపేర్ చేసేసేస్తున్నాను అనమాట. ఇంకా నైవేద్యం కింద చేసేసి ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేసేయలేదు, ఇదే ఇంకా ప్రసాదం మనం తినేసేద్దాంలే అనుకొని ఫిక్స్ అయిపోయాను అనమాట. మీరు కూడా ఈరోజు చేశారా? 9 రోజులు చేస్తారా? చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ అయితే చేసేయండి అబ్బా. ఇంకేంటి సంగతులు, ఇంకా వంట ప్రిపేర్ చేయాలి, ఇంకా దాని తంతు చాలా పనులు ఉంటాయి అన్నమాట మనకి. మనం ఏదైనా పనులు ఎక్స్ట్రా పనులే కానీ ఇంకా తగ్గే పనులు అయితే ఏమీ ఉండవు కదండి. ఏంటో అనుకుంటాంలే కానీ ఫెస్టివల్స్ అన్నీ డబుల్ పనులు అయిపోతూ ఉంటాయి. ఇంకా పిల్లలు దసరా హాలిడేస్ ఇచ్చారు, అసలు వీళ్ళు అలా తట్టుకోలేకపోతున్నాం అనమాట. మీ అల్లరి పిల్ల అయితే గొడవ చేసేస్తుంది అనమాట ఇంట్లో. అబ్బో అసలు మామూలు అల్లరి కాదు, తట్టుకోలేను అలా అలా అన్నట్టు ఉందన్నమాట పరిస్థితి. ఏం చేస్తామండి, పిల్లలందరూ అంతేనండి. ఇక మీ పిల్లలు మా పిల్లలే కదంటారు, అది మటుకు నిజమేనండో. అసలు తినేస్తున్నారనమాట బుర్రలు అయితే మటుకి మామూలుగా తింటలేదు పిల్లలు. కొంచెం గొడవలు తగ్గించండి, అమ్మ వాళ్ళని ప్రశాంతంగా చూసుకోండి పిల్లకాయలు. మీరు ప్రశాంతంగా ఉంచారనుకో మేము ప్రశాంతంగా ఉంటాం పిల్లకాయలు. ఇంకైతే కట్టు పొంగల్ అయితే ఇంక స్మాష్ చేసేస్తున్నాం మెత్తగా. కుక్కర్లో పెట్టేసాం కదండి మనం, మెత్తగా స్మాష్ అయిపోద్ది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి అబ్బా ప్లీజ్. ఇంకా ప్రసాదంకి రెడీ అయిపోయిందండి. పిల్లకాయలు మీరు కొంచెం ఈ 10 రోజులు ప్రశాంతంగా ఉంచి అమ్మ వాళ్ళని కూడా కొంచెం ప్రశాంతంగా ఉంచండి, ఎందుకంటే అప్పుడు అమ్మ వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా. ప్లీజ్ చెప్పింది అర్థం చేసుకోండి పిల్లకాయలు, లేకపోతే తలనొప్పి వచ్చేసింది అనమాట.
ఫైనల్లీ ఇంకా అమ్మవారి ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది కదా చూస్తుంటేనే. అసలు మనం పూజా కార్యక్రమాలప్పుడు ఏదైనా ప్రసాదాలు చేసామనుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటాయి కదా. ఉప్పు వేయలేదు అనుకుంటారేమో, స్కిప్ అయిపోయిందనమాట. అది ఉప్పు వేసానండి, మళ్ళీ మీరు ఉప్పు వేయలేదా అని అడగమాకండి. ఫైనల్లీ మన కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుందండి. ఇంకా స్వామివారి దగ్గర పెట్టేసేసి టెంకాయ కొట్టేసేసి ప్రసాదం పెట్టేసేసి హారతి అది ఇచ్చేసాను అనమాట. అసలు ఎంత బాగుందంటే టేస్ట్ అయితే అసలు గుళ్ళ ప్రసాదం ఉంటుంది అంత బాగుందనమాట. అబ్బా కాలిపోతుందండో, నేనేంటో ఎలా పట్టుకున్నాను, మరి జాగ్రత్త పట్టుకోవాలి కదా. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అబ్బా ప్లీజ్.